ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రాహుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి. సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతువు బలం వల్ల ఇప్పుడు కేతువు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగని సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరకు వచ్చేసింది. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీర పరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినెస్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టు చూస్తే ఏమీ ఉండదు. చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు మనసు శాంతంగా ఉండాలి. ఏ ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి పదిహేనో తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ పదిహేనో తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ పదిహేనో తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్ మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయా టయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చెయ్యండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి తొమ్మిది వారములు శనివారాలు తొమ్మిది ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెతో అభిషేకం చేసుకుంటూ తొమ్మిది విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, రావు బలం, కేతువు బలం. ఈ కేతువు బలం వల్ల గురువు బలం తగ్గిపోతుంటది. ఈ గురువు బలం వల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ విషయమైనా కూడా చాలా ఫాస్ట్గా ఉంటారు. రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు. ఎందుకని? జాగ్రత్త, ముందు జాగ్రత్త. మరి ఈ సింహరాశి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏ మాట చెప్పినా కూడా వీళ్ళు నమ్మరు. ఇలా కళ్ళారు చూసింది, ఇలా మనసుకు నచ్చిందే చేస్తుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మాట తీరు బాగుండాలి, లేదా చిక్కుల్లో పడతారు. వీళ్ళు మాట తీరు కరెక్ట్గా ఉండకోకుండా ఉన్నట్టుగైతే లేనిపోయిన సమస్యలో చిక్కుల్లో పడి చాలా వరకు బాధపడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో సికాకులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి భూమి వ్యాపారస్తులు వ్యాపారం భూమి వ్యాపార రంగంలో కూడా కొన్ని జాగ్రత్త పడండి. మరి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తుల నుంచి మీకు కొన్ని మార్పులు కానీ కొన్ని చేంజెస్ కానీ కొన్ని రాబోతున్నాయి. మరి మీరు ఎంతో ఓపికతో ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మీ ఓపికే మీకు నిదానము, మీకు ఆ ఓపికతోనే మీకు జయప్రదం అవుతుంది.
మీరు ఆ ఓపికతో పట్టుదలతో ఖచ్చితంగా ఉండేట్టుకైతే మీకు అనుకున్నది అనుకున్నట్టుగా జయప్రదంగా ఏ మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి పెట్టుబడులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు చేయాల్సినవి కూడా విజయవంతం అనేది మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. విద్యారంగంలో మంచి విజయం అనేది కనబడుతుంది. మరి వివాహ పెళ్లిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ మీకు విజయవంతంగా ఉన్నాయి. ప్రేమ సమస్య విజయము, శత్రువులపై విజయము, ధనప్రాప్తి యోగం అనేది మీకు ఊహించని అదృష్టము. అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులపై కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఆరోగ్య సమస్యలు చూసుకుంటే మీ జాతక యోగంలో ఆరోగ్య సమస్య, కడుపు మంట, గ్యాస్ ట్రబుల్, కిడ్నీలో సమస్యలు కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ఎన్నో లేనిపోయిన సంఘటనలు మీకు జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ విషయాలని, మీ ప్లానింగ్, ఆలోచనల్ని, మీ డైరెక్షన్ని ఎదుటివాడికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికీ చెప్పొద్దు. మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన చేతికాడికొచ్చినవి కొన్ని చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, కొన్ని లేనిపోయిన సికాకులు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో పదహారో తారీఖు నుంచి మీకు కొన్ని దిశ తిరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి మీకు భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగ ప్రాప్తి కూడా మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఏది చేసినా, ఎక్కడ పోయినా, ఏం చేయాలనుకున్నా కూడా మీ మైండ్లో ఉన్న ఆలోచనలు, మీరు చేసే పనులు వెనక్కి పోవద్దండి. ధైర్యంగా ముందడుగేయండి. ఆ భగవంతుడు దయ వల్ల అనుకున్నది అనుకున్న టయానికి తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కూడా మీకు హండ్రెడ్ శాతం మీకు జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా కూడా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు మాట, ఏరే వాళ్ళ మాట విని మీరు పెట్టుబడి పెట్టారనుకోండి, మీకు చాలా ఎంతో వరకు నష్టం అనేది రాబోతుంది. కాబట్టి దాంట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ అనుగ్రహం బలం ఏమిటంటే శ్రీ దుర్గాదేవిని అమ్మవారిని పూజించండి. ఆ అమ్మవారిని పూజిస్తూ మీరు అష్టమి రోజున స్త్రీ కాలభైరవ పూజకి కాలభైరవ పూజా బలం చేయండి.
అక్కడ గుమ్మడికాయతోని దీపారాజన వెలిగించి ఉప్పుతో వెలిగించేసి ఆ గుమ్మడికాయ తెప్పించి మధ్యలో కట్ చేసి ఆ లోన ఉండాల్సిన గూజు తీసేసి దాంట్లో నూనె పోసి ఒక ప్లేట్లో ఉప్పు పోసి ఆ ఉప్పు మీద ఇది పెట్టేసి జ్యోతి వెలిగించి మనసు పూర్తిగా అష్టమి రోజున కాలభైరవుడికి పూజాబలం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు పోతాయి. మైండ్, మనసు, ఆలోచన చాలా బాగుంటుంది. మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమాలు మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కూడా మీకు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా అన్ని పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతో. నమః శివాయ నమః.